పుట్టు పూర్వోత్తరాలు. శ్రీ కాకాసాహెబ్ 1864 సంవత్సరంలో ఖాండ్వాలోని వడనాగర బ్రాహ్మణ జాతికి చెందిన ప్రఖ్యాత దీక్షిత్ వంశంలో శ్రీమతి అండ్ శ్రీ సీతారాం పంత్ దంపతులకు జన్మించారు. వడనాగర బ్రాహ్మణులు అపార తెలివితేటలకు, అసమాన రాజకీయ చతురతకు, కంకణబద్ధమైన కర్తవ్యశీలతకు మారుపేరు. మహమ్మదీయులు భారతదేశాన్ని పరిపాలించిన రోజుల్లో అన్ని ప్రముఖ పదవుల్లో వీరే ఉండేవారు. వీరి వంశమూలాలు జూనాగఢ్ సంస్థానంలో ఉండి తరువాత కొన్ని కుటుంబాలు గుజరాత్ ప్రాంతంలో స్థిరపడగా, కొన్ని కుటుంబాలు మధ్యప్రదేశ్ ప్రాంతంలో స్థిరపడ్డాయి. శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ కుటుంబం మధ్యప్రదేశ్లోని ఖాండ్వా ప్రాంతంలో స్థిరపడిన కుటుంబాల్లో ఒకటి. కానీ వీరి రీతి రివాజు మహారాష్ట్ర బ్రాహ్మణులకి దగ్గరగా ఉంటుంది. వీరి మాతృభాష నెమాడీ భాష, కానీ వీరు చక్కటి మరాఠీ భాష మాట్లాడతారు. దీనికి నిఖార్సైన ఉదాహరణ మన ఈ చరిత్ర నాయకుడు శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్. ఆయన ఆహార్యాన్ని బట్టి కానీ, పేరును బట్టి కానీ, మరియు భాషను బట్టి కానీ ఈయన మరాఠీడు కాదు అనే సందేహం ఎవరికి అణుమాత్రం కూడా కలగదు. శ్రీ సీతారాం దీక్షిత్ సంతానంలో శ్రీ కాకాసాహెబ్ మూడో వారు. వారికి ఒక జ్యేష్ఠ సోదరుడు, ఒక జ్యేష్ఠ సోదరి మరియు ఒక కనిష్ట సోదరుడు ఉన్నారు. శ్రీ దీక్షిత్ వంశ పేరు ప్రతిష్టలు విశేషంగా వీరి కాలంలోనే ఇనుమడించాయి. ఈ విషయానికి సంబంధించిన సత్యవాణి శ్రీ కాకాసాహెబ్ బాల్యంలోనే ఒక మహనీయ నోట వెలువడింది. అదెలాగంటే, శ్రీ సీతారాం దీక్షిత్ గారు పత్ని మరియు సంతాన సమేతంగా శ్రీ దత్త మహారాజ్ అనే మహనీయుని సందర్శించారు. పిల్లలు శ్రీ దత్త మహారాజ్ చరణాలకు నమస్కారం చేసుకోగానే ఆయన అత్యంత వాత్సల్యంతో వారిని ఆశీర్వదిస్తూ శ్రీ సీతారాం దీక్షిత్తో, నీ పిల్లలు గొప్ప కీర్తి ప్రతిష్టల్ని ఆర్జిస్తారు అని చెప్పారు. ఆ మహనీయుని ఆశీర్వాదం నిజమై ఆ పిల్లలు పెరిగి పెద్దవారై సమాజంలో గొప్ప కీర్తి ప్రతిష్టలను ఆర్జించి దీక్షిత్ వంశ నామధేయాన్ని ప్రకాశింపజేశారు.
శ్రీ కాకాసాహెబ్ గారి జ్యేష్ఠ సోదరుడు రావ్ బహదూర్ రాజారాం దీక్షిత్ గారు నాగ్పూర్లో గొప్ప పేరున్న పెద్ద మనుషుల్లో ఒకరు. కాంట్రాక్టర్ వృత్తిలో ఆయన విపరీతంగా ధన సముపార్జన చేశారు. ఆయన యొక్క నీతి, నిజాయితీలు, సంపద మరియు పేరు ప్రతిష్టల వలన బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకు రావ్ బహదూర్ అనే పదవిని ఇచ్చి సత్కరించింది. ఆయన ఆనరరీ మేజిస్ట్రేట్ కూడా. వీరి చిరంజీవులు శ్రీ మోతీబావు మరియు శ్రీ మేరుబావు సుప్రసిద్ధ న్యాయవాదులుగా కీర్తి గడించారు. శ్రీ కాకాసాహెబ్ గారి కనిష్ట సోదరుడు శ్రీ సదాశివరావు దీక్షిత్ BA LLBలో ఉత్తీర్ణులై ఖచ్ సంస్థానంలో దీవానుగా పనిచేసేవారు. శ్రీ కాకాసాహెబ్ యొక్క సోదరిని ఖాండ్వాలోని సుప్రసిద్ధ మాండలాయి కుటుంబంలో ఇచ్చారు. ఖాండ్వాలో వీరి కుటుంబం గొప్ప పేరు ప్రతిష్టలు కలది. బాల్య వృత్తాంతం. శ్రీ కాకాసాహెబ్ బాల్య వృత్తాంతం గురించిన సమాచారం మనకు లభ్యం కావడం లేదు. నిజానికి మనకు పెద్ద అవసరం కూడా లేదు. కానీ పిల్లల నడక వారి నడతను తెలుపుతుంది అని పెద్దలు అంటారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన బాల్యం కూడా ఆయన జీవన చరిత్రకు శోభ చేకూర్చేదిగా ఉండే ఉంటుంది. విద్యాభ్యాసం. కాకాసాహెబ్ యొక్క ప్రాథమిక మరియు మాధ్యమిక శిక్షణ ఖాండ్వా, హింగన్ఘాట్ మరియు నాగపూర్లో జరిగింది. 1878వ సంవత్సరం అంటే దీక్షిత్కు 14 సంవత్సరాల వయసులో నాగ్పూర్ సిటీ సెంట్రల్ స్కూల్ నుండి మెట్రికులేషన్ పరీక్ష ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. చదువులో ఆయన చూపే ప్రతిభను పురస్కరించుకొని ఆ రోజుల్లో ఆయనకు 2 స్కాలర్షిప్లు లభించేవి. తర్వాత కాకాసాహెబ్ ముంబైలో PU అనగా ప్రీ యూనివర్సిటీ పరీక్ష ఉత్తీర్ణులయ్యారు. ఆ తర్వాత వారు ఎల్ఫిన్స్టన్ కాలేజీ నుండి 19 ఏళ్ల వయసులో BA పరీక్ష ఉత్తీర్ణులయ్యారు. అక్కడ కూడా వారు చదువులో ఉత్తమ ప్రతిభ చూపే వారికి ఇచ్చే ధీరజ్లాల్ మధురదాస్ స్కాలర్షిప్ను పొందారు. తర్వాత వారు LLB మరియు సోలిసిటర్ పరీక్షలో ఉత్తీర్ణులై మొదట కొన్ని రోజులు గవర్నమెంట్ సోలిసిటర్స్ విఠల్ కంపెనీలో పనిచేసిన తర్వాత వారు స్వతంత్రంగా సోలిసిటర్స్ ఆఫీసును తెరిచారు. ఇంతటితో కాకాసాహెబ్ జీవితంలోని బ్రహ్మచర్యాశ్రమం పూర్తయింది. సోలిసిటర్ ప్రాక్టీస్ వల్ల శ్రీ కాకాసాహెబ్ ముంబైలో శాశ్వత నివాసం ఏర్పరచుకున్నారు. మొదటి రోజుల్లో వారు తమ ధ్యాసను పూర్తిగా ప్రాక్టీస్పై ఉంచడం వలన కొద్ది కాలంలోనే వారు సమర్థులైన సొలిసిటర్గా ఖ్యాతి గడించారు. నిజానికి ఆ రోజుల్లో సొలిసిటర్ కావడం ఎంతో కఠినతరం మరియు చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం.
ఎంతో క్లిష్టమైన సొలిసిటర్ పరీక్షలో ఉత్తీర్ణులైన తర్వాత ఏదైనా సొలిసిటర్ సంస్థలో 5,000 రూపాయలను, అంటే ఆ రోజుల్లో అది చాలా పెద్ద మొత్తం, చెల్లించి 3 సంవత్సరాల పాటు జీతం లేకుండా అప్రెంటిస్గా పనిచేసి తరువాత సొంతంగా ఆఫీసును ప్రారంభించాలి. ఎంత కఠినం అనే ప్రశ్నకు సమాధానంగా ఒక చిన్న ఉదాహరణ. ఆ రోజుల్లో మొత్తం వడరాగ బ్రాహ్మణ జాతి నుండి కాకాసాహెబ్ దీక్షిత్ గారే మొట్టమొదటి మరియు ఏకైక సొలిసిటర్. అలాగే మొత్తం మహారాష్ట్ర బ్రాహ్మణ జాతి నుండి శ్రీ ఘోండో షావురావు గరుడ్ అనేవారు మాత్రమే మొట్టమొదటి మరియు ఏకైక సొలిసిటర్. ఈ చిన్న ఉదాహరణ ద్వారానే శ్రీ కాకాసాహెబ్ సమర్థత మరియు అపారమైన తెలివితేటలు ప్రస్ఫుటమవుతాయి. ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం.